ఎక్కడుంది? ఆలయం ఎక్కడుంది అసలు? అందుకనే ఈ మోసకరమైన మాటలు మాట్లాడకండి. ఇది స్థలం యెహోవాది అంటారు, ఇది యెహోవా ఆలయం అంటున్నారు, ఇది యెహోవా ఆలయం అంటున్నారు. అసలు ఆలయం అంటే ఎక్కడుందో ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దేహమే దేవుని ఆలయము. చాలా జాగ్రత్తగా వినండి. మొదట మొదటి కొరింథీ పత్రిక ఆరు అధ్యాయము ఆ పంతొమ్మిదో వాక్యాన్ని చదువుకుందాం. మొదటి కొరింథీ పత్రిక పంతొమ్మిదో అధ్యాయము ఆరు అధ్యాయము పంతొమ్మిదో వాక్యం చదువుదామమ్మా. జాగ్రత్తగా మీ బైబిల్ తెచ్చి చూడండి. మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మక ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహములతో దేవుని మహిమ పరచుడి. ఏం చేయాలంట? మీ దేహము మీ దేహము దేవుని వలన మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడినది బడి మీలో ఉన్న పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచండి. మీ దేహమే దేవుని ఏంటంట ఏమన్నాడు? పరిశుద్ధాత్మక ఆలయమైనది. నీ దేహమే దేవుని ఆలయం, అది పరిశుద్ధాత్మ నివసించే స్థలమని ఇక్కడ రాయబడి ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రతి పని కూడా దేవునికి ఎలా తెలియపరచబడుతుంది అంటే, ఆయన ఎక్కడో ఆకాశంలో ఉన్నాడు. మనకి ఈ యొక్క స్లాపే కానీ లేకపోతే మనం ఉన్నటువంటి ప్రదేశమే కానీ ఆయనకి మరుగై ఉంటుంది, కనపడదని మనం అనుకుంటూ వస్తాం. కాబట్టి ఇక్కడ నీ దేహములో ఎవరున్నారు ఇప్పుడు? ఒక ఆలయముగా కట్టబడి పరిశుద్ధాత్మకు నిలయమై, ఏమన్నాడు ఇక్కడ? నీ దేహమే దేవుని. చూడండి, దేహం వలన మీకు అనుగ్రహింపబడి మీలో నున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? అంటే మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? అంటే పరిశుద్ధాత్మ ఉండేటువంటి స్థలముగా అక్కడ చెప్పబడుతుంది. అంటే ఇప్పుడు ఏంటి? నీ దేహమే దేవుని ఆలయమై పరిశుద్ధాత్ముడు నివసించే స్థలమై ఉన్నది. అంతేకాదు, ఆ రెండవ కొరింథీ పత్రిక ఆరు పదహారు, జాగ్రత్తగా ఈ మాటను అట్టే పెట్టుకోండి, మీ దగ్గర అలా ఉంచుకోండి. మీ దేహములు ఏమైంది? దేవుని ఆలయమై ఉంది. ఆ ఆలయములో ఆయన నివసించేటువంటి ఒక స్థలమై ఉన్నదన్న సంగతి మీరు మర్చిపోవద్దు. అందుకే ఎందుకన్నానంటే మనం చేసే ప్రతి పని కూడా ఆయనకి ఎలా తెలుస్తుందంటే ఆయన మనలోనే ఉన్నాడన్న సంగతి ఈ మాటను బట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఇప్పుడు చాలా మంది కూడా ఏం చేస్తారంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని యేసుక్రీస్తు ప్రభుల వారిని వారు సంపూర్ణంగా అంగీకరించవలసినటువంటి వారు అయి ఉండగా ఆ యేసు ప్రభు వారు మనలో నివసిస్తున్నాడన్న సంగతి మరిచిపోయి ఏమేమో చేస్తూ ఉంటారు క్రైస్తవ బిడ్డలు. వాళ్ళు ఇష్టమైనటువంటి జీవితం జీవిస్తూ ఉంటారు. ఎప్పటికీ కూడా దేవుణ్ణి అంగీ దేవుణ్ణి నమ్ముకుంటారు కానీ అరే నేను దేవుడు ఉండేటువంటి స్థలముగాను ఆయన ఉండేటువంటి ఆలయముగాను అసలు నా దేహమే దేవుని ఆలయమై ఉన్నదన్న సంగతి ఎవరు కూడా గ్రహించనే గ్రహించరు. అంతేకాదు, నీ దేహమే దేవుని దేవుడు దేవుని ఆలయమైతే ఆ రెండవ కొరింథీ పత్రిక ఆరు పదహారులో ఏముంది అది కూడా ఆ మాట కూడా మనం ఒకసారి చూద్దాం. తీసుకుని చదువమ్మా. ఆరు పదహారులో ఏముందంటే,
దేవుని ఆలయమునకు
దేవుని ఆలయమునకును ఆ
విగ్రహములతోనూ జీవముగా
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నామని అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి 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 దేవుణ్ణి యుందును, వారు నాకు ప్రజల యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడిలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై యుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలై యుందురని సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు. ఇప్పుడు ఆయన ఎక్కడ ఎక్కడంట దేవుని ఆ మనము జీవముగల దేవుని ఆలయమై ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలా సెల సెలవిస్తున్నాడు, నేను వారిలో సంచరిస్తాను. అంటే మనలో నివసిస్తాడట, సంచరిస్తాడట, మనలో ఉంటాడట. ఆయన మనకి ఏమై ఉన్నాడంటే వారికి నేను దేవుణ్ణి ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. అంతేకాక ఇంకా గొప్ప వాగ్దానం ఏమి ఇచ్చాడండి, ఇంకా గొప్ప మాట ఏం చెప్పాడంటే, నేను వారికి తండ్రిని, వారు నా కుమారులు కుమార్తెలు. ఏమంట? వారు నా కుమారులు కుమార్తెలు అంటే నా కొడుకులు నా కూతుళ్ళు అని ఆయన చెప్తున్నాడు. కుమార్తెల యుందురు అని సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ దేహమే దేవుని ఆలయమైతే, ఆ ఆలయములో దేవుడు సంచరిస్తుంటే, జీవముగల దేవుని ఆలయమై మనముంటే, మరి ఈ ఆలయము పరిశుద్ధమైనది. ఈ ఆలయం ఏముందంటే పరిశుద్ధమైనటువంటి ఆలయము. అంటే దే నేను పరిశుద్ధులు కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. ఈ ఆలయం ఏముందంటే మొట్టమొదటిగా ఏమంటున్నాడంటే నీ దేహమే దేవుని ఆలయము, అంతేకాదు జీవముగల దేవుని ఆలయం అంటున్నాడు. ఆ మొదటి కొరింథీ పత్రిక మూడు పదహారులో మొదటి కొరింథీ పత్రిక మూడు పదహారులో అది కూడా చూద్దాం. అక్కడ కూడా ఏం రాయబడి ఉందంటే, అక్కడ కూడా ఏం రాయబడి, లేఖనం లేదు నిత్యజీవము కలదు కనుక ఆ నిత్యజీవము కొరకు ఈ లేఖనాలు మీకు చూపించుకుంటూ వస్తున్నారు. పదహారు పదిహేడులో ఏముందంటే ప్రియమంది మూడు పదహారు పదిహేడులో చదువుతున్నా చూడండి. మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా. మీరు ఏమై ఉన్నారట? దేవుని ఆలయమై ఉందమ్మా నీ బైబిల్లోనా? మీ బైబిల్ ఉంది కదా. మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఆలయమై ఉన్నారు. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, ఆ పరిశుద్ధ ఆలయమై మీరున్నారని దేవుడు చెప్పుకుంటూ వస్తున్నారు. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించును మీరు ఎరుగరా. చాలా మందికి ఈ మాట తెలియదండి. దేవుడు నాలో నివసిస్తున్నాడని, సంచరిస్తున్నాడని, అసలు నా దేహమే దేవుని ఆలయమని ఏ చాలా మంది క్రైస్తవులు తెలియదు. తెలుసుంటే తాగేవాడు తాగడు, తిరిగివాడు తిరగడు, పాపం చేసేవాడు పాపం చేయడు, ద్వేషపరుడు, అసూయపరుడు, ఎదుటి వాళ్ళు బాధించేటువంటి వ్యక్తులు, ఇటువంటి వాళ్ళు ఉండరు. ఎందుకంటే దేవుడు ఉన్నాడన్న సంగతి, వారు దేహంలో ఉన్నాడన్న సంగతి, వారిలో నివసిస్తున్నాడన్న సంగతి, వారిలో సంచరిస్తున్న సంగతి తెలుసుంటే ప్రతి వ్యక్తి భయపడుతుంది. ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? ఎవరు చెప్తున్నారు? అసలు దేవుడంటే దేవుడంటే ఎవరో తెలియకుండా ఉన్నటువంటి ప్రజలకి ప్రజలకి తప్పనిసరిగా ఈ మాటలు మనం చెప్పగలిగితే వారు దేవుని వైపు తిరుగుతారు, భయభక్తులుగా జీవించగలుగుతారు. ఎక్కడుంది అసలు దేవుని యందు భయభక్తులు? ఎక్కడుంది? ఆ మందిరంకి వెళ్ళినటువంటి కాంచేపు మానేస్తున్నారు. చాలా మంది కూడా దేవుని ఎరగనటువంటి ప్రజలుగా క్రైస్తవ బిడ్డలను అనిపించుకుంటున్నారు. కానీ ఆయన రక్తంలో కడగబడ్డారు, కానీ ఆయన రక్తంలో విమోచించబడ్డారు. కానీ దేవుడు మీ కొరకు ఎలాగొచ్చాడు, అలాగొచ్చాడు, ప్రాణం పెట్టాడంటే అంతవరకు వింటున్నారే తప్ప తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు మామూలుగానే చేసుకుంటూ వస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని దేవుడు బాధపడుతూ వస్తున్నాడు. అంతేకాకుండా అంతేకాకుండా పదిహేడో వచనంలో కూడా ఏమంటాడంటే, ఎవడైనా దేవుని ఆలయం పాడు చేసిన దేవుడు వాడిని పాడు చేయను. ఈ ఆలయాన్ని, దేవుడిచ్చినటువంటి ఆలయాన్ని ఎలా పాడు చేస్తాం? ఎలా పాడు చేస్తాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము చెయ్యరాని కార్యములు, దేవుడు చెయ్యొద్దన్న పనులు చేస్తే మన దేహం ఏమైపోద్ది, మన ఆలయం ఏమైపోద్ది? పాడైపోద్ది. పాడైపోయిన తర్వాత అప్పుడు ఎవడైతే పాడు చేస్తాడో వాడిని ఏం చేస్తాడు ఆయన? ఆయన ఏం చేస్తాడో ఆయన పాడు చేస్తాడు అన్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు మళ్ళీ పాడు చేస్తాడు. సరే, మంచిది. ఇక్కడ దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, దేవుని ఆలయము జీవముగలదై ఉన్నది. అసలు మన దేహమే దేవుని ఆలయమై ఉన్నది కనుక అందుకనే చూడండి, ఈ ఆలయములో ఉండి ఈ ఆలయములో ఉండి అబ్బా తండ్రి అంటే నేను వారికి తండ్రినై ఉందును, వారు నా కుమారులు కుమార్తెలై ఉంటారు అని చెప్పాడు కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఆలయములో ఉండి చూడండి, మనం మొరపెడితే ఆలయములో ఉండి తప్పనిసరిగా జవాబు దయచేస్తాడు. ఆలయములోనే వింటాడట. రెండో సమూయేలు చూడండి, ఒక మాట మీకు నేను చూపిస్తాను. రెండో సమూయేలు ఇరవై రెండు అధ్యాయము ఏడో వాక్యాన్ని మనం చూద్దాం. ఇరవై రెండు అధ్యాయము ఏడో వాక్యాన్ని మనము చాలా జాగ్రత్తగా చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే కొన్ని మాటలు మీకు తెలియపరుస్తాను. తెలియపరిచి చూడండి
నా నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టితిని.
అమ్మా, నా శ్రమలలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని,
నా నేను యెహోవాకు మొరపెట్టి మొరపెట్టితిని. నా దేవుని ప్రార్థన చేసితిని.
అమ్మా నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో
నా దేవునికి ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
ఆయన తన ఏంటంటే ఆయన తన ఆలయములో
నా నా ప్రార్థన ఆలకి- అంగీకరించెను.
నా ప్రార్థన అంగీకరించెను.
ఆలకి-
ఎక్కడ ఎక్కడంట? తన ఆలయములో. నీ దేహమే దేవుని ఆలయమైతే, అది జీవముగల దేవుని ఆలయమైతే, అంతేకాదు అది పరిశుద్ధమైన ఆలయమైతే, అక్కడుండి మనం పెట్టే ప్రతి మొర కూడా ఆలకిస్తున్నాడు. అంటే మన దేహమే దేవుని ఆలయము కనుక ఆలయములో ఉండి ఆయన ఏం చేస్తున్నాడంటే ఆలకిస్తున్నాడు. ఆలకించడమే కాక మనకి సమాధానము కూడా దయచేస్తున్నాడు. పద్దెనిమిదో సంకీర్తనలో పద్దెనిమిదో సంకీర్తన ఆరో వాక్యాన్ని కూడా మనం చూడగలిగితే ఆ చూడండి, ఆయన ఆలయములో నుండి దేవుడు మన మొరని ఆలకిస్తున్నాడు. మనం ఇక్కడ మాట్లాడుతున్నాం, అయ్యా ఇదిగో ఈ బిడ్డకి ఇలా చెయ్యి, ఈ వ్యక్తికి ఇలా చెయ్యి, ఈ వ్యక్తి గర్భఫలం ఇయ్యి, ఈ వ్యక్తికి నాయన వివాహం జరిగించు, ఈ బిడ్డ చదువుతుంది కనుక ఉద్యోగం ఇవ్వి నా తండ్రి అని అనేకమైనటువంటి రీతులుగా మనం అడుగుతూ ఉంటాం. అంతేకాదు, వారి సమస్యల్లోనూ వారి బాధలు ఉన్నప్పుడు మనం అడుగుతూ ఉంటాం. ఆయన ఎక్కడుండి అంటున్నాడంటే మన ఆయన ఆలయములో ఉండి నీ దేహములో ఉండి వింటున్నాడు. అయితే కొంతమందికి జవాబులు రాకపోవడానికి గల కారణం ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమందికి జవాబు వెంటనే వస్తుంది, కొంతమందికి అయితే జవాబులు వెంటనే రావట్లేదు. కారణం ఏంటంటే దానియేలు దానియేలు ఎంత గొప్పవాడు అంటే దానియేలు అంటాడు, దానియేలు నువ్వు బహుప్రియుడు అంటాడు. అటువంటి దానియేలు ప్రార్థన చేస్తే ఇరవై ఒక్క రోజు పట్టింది. కారణం ఏంటంటే ఆయన మొదటి రోజు ప్రార్థన చేసినప్పుడే యెరూషలేము గురించి, అయ్యా డెబ్బై సంవత్సరములు పోయిన తర్వాత మరలా యెరూషలేము కట్టబడుతుందని యిర్మీయా ద్వారాగా చెప్పావు కదా, అయితే డెబ్బై సంవత్సరాలు సమయం అయ్యింది, అయిపోయింది, కాబట్టి యెరూషలేము కట్టడానికి నువ్వు అనుమతి ఇయ్యి, నువ్వు ఆర్డర్ ఇయ్యి అని ప్రార్థన చేస్తూ ఆ ప్రార్థనలో ఏమని ప్రార్థన చేస్తాడంటే, మేమందరము కూడా ఎన్నికలైనటువంటి వారు, వాళ్ళ పితరులతో కలుపుకొని ఈయన కూడా కలుపుకొని ఎంత చక్కటి ప్రార్థన చేశాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత చక్కటి ప్రార్థన చేశాడో దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం చూడమ్మా. దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట మనకి కనపడుతుంది. ఆయన చేసిన ప్రార్థన మీ జ్ఞాపకం చెయ్యాలి. కారణం ఏంటంటే ఇంత మహాభక్తుడు ప్రార్థన చేస్తేనే కొంత సమయం లేట్ అయింది. నువ్వు నేను చేస్తే అసలు మన ప్రార్థన ఎక్కడికి వెళ్తుంది? ఆలోచన కలిగి ఉందాం. అటువంటి ఆలోచన కలిగి మనం ఉందాం. తొమ్మిదో అధ్యాయము ఆరో వాక్యం చదువుతాం చూడండి. దానియేలు తొమ్మిది ఆరులో నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని, ఏంటంట? నీ ఆజ్ఞలను నీ విధులను అనుసరించుట మాని పాపులమును దుష్టులమునై చెడుతనమందు ప్రవర్తించుచు తిరుగుబాటు చేసిన వారము. ప్రభువా నీవే నీతిమంతుడు, మేమైతే సిగ్గు చేత ముఖం వికారం పొందిన వారము అని చక్కటి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమందిని బిడ్డలారా, ఈ ప్రార్థన మొట్టమొదటి రోజునే జవాబు తేవటానికి జవాబు తేవటానికి దూత దేవుని దగ్గర నుంచి బయలుదేరాడు. బయలుదేరినప్పుడు అక్కడ సాతాను అపవాది ఏం చేశాడంటే ఆ వచ్చినటువంటి మిఖాయేలుతో, ఆ వస్తున్నటువంటి దేవదూతతో ఏం చేశాడంటే యుద్ధం ప్రారంభించాడు. ఆ లెటర్ అట్టుకు వస్తున్నటువంటి వ్యక్తి, ఆ యొక్క దేవుని యొక్క మాట సమాధానం పట్టుకొస్తున్నటువంటి వ్యక్తిని ఏం చేశాడంటే అడ్డగించి ఇరవై ఒక్క రోజులు ఆపేశాడు. అంటే దేవుని యొక్క ప్రార్థన చూడండి, ఈయన ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉన్నాడు, ఒక గంటలో ఆయనకి జవాబు వచ్చేస్తుంది. దానియేలు ప్రార్థనకి ఒక గంటలో సమాధానం వస్తుంది. అటువంటి దానియేలు ప్రార్థన చేస్తుంటే ఆయన ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచింది, ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండి ఆయన ప్రార్థన చేస్తే ఇరవై ఒక్క రోజుకి ఆ అపవాదు బంధకాలన్నీ తెంపుకుని ఈ యొక్క మిఖాయేలు దేవుని దూత దానియేలు దగ్గరికి రావటం జరిగింది. ఆ మాటే చెప్తున్నాడు ఇప్పుడు. దానియేలు, నువ్వు మొదటి రోజు చేసిన ప్రార్థనకి ఆ ప్రార్థనకే నేను జవాబు పట్టుకుని బయలుదేరాను. బయలుదేరితే ఇరవై ఒక్క రోజు ఎందుకు ఆలస్యమైంది, ఇరవై రోజులు ఆలస్యం ఎందుకైంది అంటే నన్ను పారసీక రాజు అంటే అపవాదు ఏం చేశాడంటే నన్ను ఎదుర్కొన్నాడు, ఆఫ్ చేశాడు. ఇక్కడ చూడండి, ఆ పదకొండు పది పది పన్నెండు చదువుతున్నాను చూడండి. అప్పుడు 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 అతడు దానియేలు భయపడకము, నువ్వు తెలుసుకొనవలసిన నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకున్న ఆ మొదటి దినమును మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవు గనుక నీ మాటను బట్టి నేను వచ్చి తిని. పార్షీకుల రాజ్యాధిపతి ఇరవై ఒక్క దినములు నన్ను ఎదిరించెను ఎదిరించెను. ఇక పారసీక రాజుల సముఖము నేను నిలుచుండగా ప్రధానాధిపతుల్లో మిఖాయేలును ఒకడు నాకు సహాయము చేయించు చెయ్య వచ్చెను. ఎన్ని రోజులు ఆపాడు అంటే ఇరవై ఒక్క రోజు ఆపేశాడు. దేవుని దగ్గర నుంచి బయలుదేరిన దూత ఇరవై ఒక్క రోజు అతన్ని ఆపడు. మొదటి రోజు నేను బయలుదేరాను ఈ లెటర్ పట్టుకుని. కాబట్టి అందుకనే ప్రియమందుని బిడ్డలారా, ఈయన మనం ప్రార్థన చేసినప్పుడు వింటాడు. విన్న తర్వాత ఆయనకి ఇవ్వాలా ఇవ్వకూడదా, నీ ప్రార్థన ఆయన అంగీకరించాలా అంగీకరించకూడదా, నీకు జవాబు రావాలా జవాబు రాకూడదు అన్నటువంటి మాట అయితే ప్రియమను దేవుని బిడ్డలారా, ఆయన ఆలయములో నుండి నా మొర వింటాడు. సమూయేలు గ్రంథంలో ఈ మాట రాయబడి ఉంది. ఆ కీర్తన పద్దెనిమిది ఆరులో కూడా ఏమని రాయబడి ఉందంటే ఆ మాట కూడా అమ్మా
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని.
ఎప్పుడంట, ఎప్పుడు నా శ్రమలలో నేను
నా శ్రమలో యెహోవాకు మొరపెట్టితిని.
మొహ యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, తన ఆయన తన ఆలయములో ఆ మాంగర్ తవ్వుతున్నాడు.
నా దేవునికి ప్రార్థన చేసితిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
ఇజ్రాయేల్ ప్రజలు ఆయన్ని లెక్క చేయట్లేదు, కుమారుడు తవ్వుతున్నాడు. అనేకమైనటువంటి కష్టాలు నష్టాలు బాధలు ఎన్నో ఎదుర్కొన్నటువంటి వాడు దావీదు. ఇప్పుడు శ్రమలలో ఉండగా నేనేం చేశానంటే ఆయనకు మొర్ర పెట్టాను. ఎక్కడి నుంచి ఉన్నాడట? ఎక్కడి నుంచి ఉన్నాడమ్మా? ఆయన మొర్ర పెడితే ఎక్కడి నుంచి ఉన్నాడు ఆయన?
ఆయన తన
ఆయన తన ఆలయములో ఆ నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టింది, నా దేవునికి ప్రార్థన చేసేదని ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
ఆలకించి
నా మొర ఆయన సన్నిధి చేరి ఆయన చెవులో చొచ్చెను. ఆయన ఆలయములో మంచి శ్రమలో ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు. ఇప్పుడు అంటాడు దావీదు నా హృదయానుసారుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో బాధలు, ఎన్నో శ్రమలు, ఒక్క తప్పు చేసినందుకు తన కుటుంబ వ్యవస్థ అంతా కూడా పాడైపోయింది. ఇప్పుడు తప్పులు చేసేటువంటి వారు సింపుల్గా చేసుకుంటూ వచ్చేస్తున్నారు. కాబట్టి ఆలోచించండి, ఆలోచించండి. ఇప్పుడు ఏంటంటే దేవుని యొక్క మందిరములు అంటే దేవుని యొక్క ఆలయములు ఆయన శ్రమలు ఉన్నప్పుడు ఆయన మొర్ర పెడితే ఆయన ఆలకించాడట, సమాధానం ఇచ్చాడంటే. ఎక్కడి నుంచి ఇచ్చాడంటే ఆలయములో ఆయన ఉన్నాడు కనుక. నీ దేహమే దేవుని ఆలయమై ఉన్నది, నీ దేహమే దేవుని జీవముగల దేవుని ఆలయమై ఉన్నది, అది పరిశుద్ధమైన ఆలయమై ఉన్నది కనుక ఆలయములో ఉండి ఆయన ప్రతిదీ వింటాడన్న సంగతి ప్రభు పేట మీకు మనం చేస్తున్నాను. అంతేకాదు, మరి ఇప్పుడు ఇటువంటి ఆలయములో ఇది పరిశుద్ధమైనది, జీవము కలిగినటువంటిది. అంతేకాదు జీవము కలిగినటువంటిది, పరిశుద్ధమైనది, నీ దేహమే దేవుని ఆలయము అయి ఉన్నప్పుడు ప్రియమంది బిడ్డలారా, ఇటువంటి ఆలయములో ఎవరు కూర్చున్నారో తెలుసా? ఇటువంటి ఆలయంలో ఎవరున్నారో తెలుసా? చూద్దాం. రెండో దశలోనికిలో ఒక మాట మనం చూద్దాం. రెండో దశలోనికిలో ఒక మాట మనం చూసి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు మనం నేర్చుకోవాల్సినటువంటి వారు మై ఉన్నాం. ఈ మనం నేర్చుకోవాల్సినటువంటి వారు మై ఉన్నాం. అయితే చూడండి, ఒక మాట మీకు తెలియపడతా. రెండో దశలోనికిలో ఒక మాట ఉంది, అది మనం చూసుకుందాం. రెండో దశలోనికిలో రెండు నాలుగు చదువుదాం చూడమ్మా. రెండు నాలుగు
ఏ- ఏది దేవుడు
అమ్మా, రెండో దశలోనిక
ఏది దేవుడు అనబడును?
ఆ ఏది దేవుడు అనబడునో, ఏది పూజింపబడునో దానంతటిని ఎదిరించుచు
ఏది పూజింపబడును? దానంతటిని ఎదిరించుచు దా-
దానంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడిని తను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనుక ఏ విధముగానైనా ఎవడిని మిమ్మల్ని మోసపరచనీయకుడి. ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాడు అపవాది? ఎక్కడ కూర్చున్నాడంట?
ఎక్కడ కూర్చున్నాడు? దేవుని ఆలయములో కూర్చో. అంటే ఈ ప నీ దేహమే దేవుని ఆలయమైనప్పుడు ఆలయములో ఎవరున్నారంటే పరిశుద్ధాత్మ దేవుడికి నిలయమై ఉండగా మనం ఏం చేస్తున్నామంటే మనం చేసినటువంటి క్రియలను బట్టి, మనం చేస్తున్నటువంటి పాపాలను బట్టి, మన పదకొండు అధ్యాయము లూకా సువార్త పదకొండు అధ్యాయము ఇరవై నాలుగు నుంచి చదువుతున్నాం చూడండి. అపవిత్రాత్మ యొక్క మనుషులు వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదుగుచు నీరు లేని చోట్లకు తిరుగుచుండెను. విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకుని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చి చూసి వెళ్ళి తనకంటే చెడ్డమైన మరి ఏడు అపవిత్రాత్మలను వెంట పెట్టుకుని వచ్చును. అవి అందులో ప్రవేశించి అక్కడనే అక్కడనే కాపురమును. అందుచేత ఆ మనుషుడి కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. ఇప్పుడు అపవిత్రాత్మ ఏం చేసిందంటే ఒక ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. మనం ఏంటి, గతములో దేవునికి దూరస్తులము, దేవుడు లేనటువంటి వారు ఉన్నటువంటి మనల్ని ఆయన రక్తంతో మనల్ని ఏం చేశాడు? కడిగి పరిశుద్ధపరిచి మన దేహములో ఆయన నివసించడానికి ఇష్టపడ్డాడు. ఇష్టపడ్డ తర్వాత మనం ఏం చేస్తామంటే ఆ యొక్క అపవిత్రాత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మనం దేవునితో సంబంధం కలిగి జీవించాలి. అయితే మన క్రియల వల్ల ఏం చేస్తామంటే దేవుణ్ణి పక్కన పెట్టడం వల్ల ఆ చూడండి, అపవిత్ర అంటే అపవాది మన యొక్క దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి అపవాది మరలా వాడు వచ్చి చూసేటాడికట ఎలాగుందంటే చక్కగా ఖాళీగా ఉంది, అన్ని శుభ్రం చేస్తున్నాయి. కానీ దాంట్లో ఏమి లేదంటే ఆ దేహంలో ఎవరు లేరంటే దేవుడు లేడు, ఆ ఇంట్లో దేవుడు లేడు. తుదమట్టుకు చేపట్టిన మనమే ఆయన ఇల్లు అని హెబ్రీ పత్రిక మూడు ఏళ్ళు రాయబడి ఉంటుంది. ఇప్పుడు వాడు చూడండి, విశ్రాంతి దొరకనందు నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదుననుకొని దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక ఇంటిని వాడు ఏం చేశాడంటే మనం చేసినటువంటి చెడ్డ క్రియలు బట్టి అపవాదిని మనం ఆహ్వానించాము, అపవాదిని ఆహ్వానించాము. ఇప్పుడు వాడే కాదట, వాడు వెళ్ళిపోయి ఆడు వదిలి వెళ్ళిపోయాడు మనల్ని, ఆయన రక్తంతో కడగబడిన తర్వాత వదిలి వెళ్ళిపోయాడు. తర్వాత మనం చేసే పనులు బట్టి ఆడే కాకుండా ఏడుగురు తీసుకొచ్చి, అనగా ఏడు చెడ్డమైనటువంటి దయ్యాలు తీసుకొచ్చి, అపవిత్రత తీసుకొచ్చి మనలో పెట్టినప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, ఏడు కార్యాలు మనం చేస్తూ ఉంటాం.
ఏడట. అప్పుడైతే ఒక పాపమే చేసాము, ఇప్పుడు ఏడు పాపాలుగా పరిగణించబడుతుంది. అంటే ఆ యొక్క దేవుని యొక్క ఆలయంలో ఏం లేదంటే ఒకటి దేవుడు లేడు. దేవుడు ఎలా లేడంటే వాక్యము ఎవరికి వచ్చునో వారే దైవులు. అంటే మన దేహంలో ఏముండాలంటే, మన హృదయంలో ఏముండాలంటే వాక్యము ఉండాలి. వాక్యం ఉండాలండి. వాక్యము లేనటువంటి స్థితిగతులు మనం కలిగి ఉంటే ఎవరు నివసిస్తారంటే వాక్యం ఉంటే దేవుడు నివసించినట్టు, వాక్యము లేకపోతే అపవాది నివసించినట్లు. అందుకని ఎవడైనా దేవుని ఆలయమును పాడు చేస్తే ఆయన్ని ఆయన పాడు చేస్తాను, నరకానికి గెంటేస్తాను. కాబట్టి ఇక్కడ చెప్పబడినటువంటి మాట చూడండి, వాడు విడిచిపెట్టేసాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మరలా వాడికి ఎక్కడ దొరకట్లేదు, విశ్రాంతి దొరకట్లేదు, అందరూ పరిశుద్ధులుగా ఉన్నారు. అయితే అసలు నేను విడిచిపెట్టినటువంటి ఇల్లుని ఒక్కసారి చూసొద్దాం, ఏమన్నా ఖాళీగా ఉంటే మరలా దాంట్లోకి వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఆడొచ్చి చూసేటప్పటికి ఆ దేహముని దేవుడు లేడు, దేవుని వాక్యము లేదు, ఖాళీగా ఉంది. అప్పుడు ఏం చేశాడంటే, ఆ ఇంతకుముందు ఆడు ఒక్కడే ఉన్నాడు, ఒక క్రియ ఉండేది చెడ్డ క్రియ. ఇప్పుడు ఏడు చెడ్డ క్రియలు నీలోకి రావటం జరిగింది. అందుకనే దేవుని ఆలయంలో వాడు కూర్చున్నాడంటే ఎలా కూర్చున్నాడంటే ఖాళీగా ఉండటం వల్ల వాడు నీ దేహంలోకి రావటము జరిగింది. ఆడు వచ్చాడంటే అన్ని సమస్యలే, అన్ని బాధలు, అన్ని ఇరుకులే, ఇబ్బందులే, నిత్యం నరకానికి పోతాం అన్నమాట. అటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, నీ దేహమే దేవుని ఆలయము. ఇప్పుడు ఈ ఎలా చేస్తామయ్యి, ఎలాగా ఈ సాతాన్ని ఎలాగా ఆహ్వానిస్తామంటే చెడ్డ క్రియలు దేంతో జరిగిస్తామంటే మన దేహముతో జరిగించడం మంచి క్రియలైనా సరే చెడ్డ క్రియలైనా సరే, అవి మంచివైనా కానీ చెడ్డవై వెంటనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం చనిపోయిన తర్వాత కొంత సంభాషణ జరగదండి, కొంత సంభాషణ జరగదు, కనురెప్పపాట్లు వెళ్ళిపోతాం. పరదేశీకైనా పాతాళానికైనా కనురెప్పపాట్లు మనము వెళ్ళిపోతామన్న సంగతి బైబిల్ స్పష్టంగా చెప్తుంది. కనురెప్పపాట్లు వెళ్ళిపోతామట మనం, క్షణములో వెళ్ళిపోతాం. ఎందుకని వెళ్ళిపోతాం? ఆ చివరిగా ఒక మాట మనం చూద్దాం. ఆ మాట ఏంటంటే ఆ మొదటి రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం. ఎలాగా సాతాను మనం ఆహ్వానిస్తున్నామంటే చూడండి, ఆ మాట కూడా అక్కడ రాయబడి ఉంది. క్రియ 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 అంటాడు. రెండో కొరింథీ ఐదు పదిలో ఏం రాయబడి ఉందంటే చూడండి ఒకసారి, ఐదో అధ్యాయం పదో వాక్యం చదువుతున్నాం చూడండి, ఏమని రాయబడి ఉందో చదువమ్మా.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివై
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా గాని చెడ్డవైనా గాని దేహముతో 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 నీ దేహమే దేవుని ఆలయము, అది పరిశుద్ధాత్మక నిలయము, దేవుడు సంచరించేటువంటి స్థలము.
చెడ్డవై దేహముతో.
ఆయన ఆయన నేను వారిలో నివసిస్తాను, వారిలో సంచరిస్తాను, అది నాకు నా యొక్క ఆలయమై ఉన్నది. మన మన దేహాలు ఏమైందంటే ఆయనకి ఆలయమై ఉన్నాయి. అటువంటి ఆలయం ఏమైందంటే పరిశుద్ధమైనది, జీవముగల దేవుని ఆలయముగా ఉంది. అంటే దాంట్లో జీవం ఉంది. ఇప్పుడు అటువంటి ఆలయములో ఎవరిని ఆహ్వానించామంటే సాతాన్ని ఆహ్వానించామంటే ఇక్కడ జరిగేటువంటిది ఏంటంటే దేహముతో నువ్వే క్రియ జరిగిస్తున్నావు, దేవుణ్ణి అంగీకరిస్తున్నావా లేకపోతే అపవాదిని అంగీకరిస్తున్నావా? అది దేహముతో నువ్వు ఏ క్రియ అంటే నీ దేహమే దేవుని ఆలయము. నీ యొక్క దేవాలయములో ఆలయములో సాతాను ఉన్నాడా దేవుడు ఉన్నాడా తెలుసుకోవాల్సింది మనమే. దేవుడు ఉంటే మన కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వచ్చిన వచ్చినట్లుగానే పోతాయి. వాటిలోనే ఆనందం, సంతోషం. అదే సాతాను కూడా మనలో ఉంటే ఎప్పటికీ కూడా దేవుని యొద్దకు వెళ్ళనివ్వడు. ఇప్పుడు దేవుని యొద్ద దేవుని యొద్ద నుంచి వస్తున్నటువంటి దేవదూతని సాతాను ఏం చేశాడంటే ఆపేశాడు. దానియేలు దగ్గరికి ఆ లెటర్ పట్టుకుని వస్తున్నటువంటి దానియేలు దగ్గర ఇరవై ఒక్క దినము అతను ఆపగలిగాడు. మొదటి రోజునే బయలుదేరిపోయాడు. కాబట్టి ప్రియమందిని బిడ్డలారా, ఆయన ఎక్కడ నుండే వింటాడంటే తన ఆలయములో ఉండి నా మొర వింటాడు. నేను ఎప్పుడు వింటాడు అంటే, ఎప్పుడు మొరపెడతామంటే శ్రమల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు. దావీదు అదే అంటాడు, నా శ్రమలు నేను మొరపెడితే ఆయన ఆలయములో నుంచి విన్నాడు. నీ దేహమే దేవుని ఆలయము, అది పరిశుద్ధమైనది, జీవము కలిగినది.